C T V.
Kagaz Nagar Bajrang Dal చౌరస్తా సమీపంలోని గుంత సమస్యను సుభాష్ కాలనీకి చెందిన కుమార్ పరిష్కరించారు. చిన్నపాటి వర్షానికి ఈ గుంతలో నీరు ఏర్పడి కాలి నడక కూడా ఇబ్బందిగా మారుతుంది. ఈ మార్గంలో పాఠశాల, ఆలయం, మసీదు ఉండడంతో నిత్యం భక్తులు, విద్యార్థులు వస్తుంటారు. గుంతలో వర్షం నీరు నిండడంతో అందరూ పడే ఇబ్బందులను చూసి సొంత ట్రాలీలో మట్టిని నింపుకుని ఈ గుంతను పూడ్చారు. కుమార్ చేసిన నిస్వార్థ సేవను అందరూ అభినందిస్తున్నారు.
అన్న, నా పేరు కుమారు. ఉం? ఇక్కడ పక్కకు స్కూల్ ఉన్నది అన్న. చిన్న చిన్న పిల్లలు స్కూల్ చదువుతారు. అటు పక్కకు మస్జిద్ ఉన్నది, ఇటు పక్కన గుడి ఉన్నది. ఉం? ఈ మూడు చౌరస్తాల కాడ నీళ్ళు ఆగుతున్నాయి అన్న. లారీలు పోతూ ఉంటే లారీలు పోతా ఉంటే పిల్లగాళ్ళ మీద నీళ్ళు చిల్లుతున్నాయి. మట్టి తీసుకొచ్చి ఇక్కడ మొత్తం నీళ్ళు ఆగకుండా మట్టి పోస్తున్నా అన్న. ఉం? ఇంకో రెండు ట్రిప్పులు తీసుకొచ్చి ఇదంతా లెవెల్ చేసి నీళ్ళు ఆగకుండా, పిల్లగాళ్ళకి ఇబ్బంది కాకుండా, ఇటు గుడికి వచ్చేటోళ్ళకి ఇబ్బంది కాకుండా, ఉం? ఆ లారీలు పోతా ఉంటే చిల్లుతున్నాయి అని ఇక్కడ మట్టి పోస్తున్నా అన్న. సుభాష్ కాలనీ, ఈ వాటర్ ట్యాంక్ ఆడ ఉంటా అన్న. ఎస్పీఎం గేట్ ముంగట వాటర్ ట్యాంక్ ఆడ ఉంటా.
C T V.